బలపరచబడి ప్రభువా నీతో అన్యోన్య సహవాసం అప్పటావు కనుక ప్రభువా మళ్ళీ మా చేత కాళ్ళతో చితకొట్టిస్తానని చెప్పావు కనుక మా కాళ్ళ కింద శీఘ్రముగా తొక్కించేంత వరకు కూడా ప్రభువా మేము నాయన నడుము కట్టుకుని మా దీపములు వెలుగుచుండనిచ్చినట్లుగా ప్రభువా నీ పరిశుద్ధాత్మ తైలము మాలో ఉంచండి అయ్యా. మా దీపములు ఎప్పుడు నాయన పరిశుద్ధ అగ్నితో వెలుగుచూ ఉన్నట్టుగా కృప దయచేయండి తండ్రి. మీ ఆత్మ కార్యము జరిగించండి పరిశుద్ధాత్ముడా. నాయనా నాయనా the life of hope and faith, విశ్వాసము నిరీక్షణ కలిగి ప్రేమ కలిగిన జీవితాలు మేము కలిగి కొనసాగుటకు నాయన ఈ నాయన ప్రేమ చల్లారిపోతున్న ఈ దినాలలో ఆ ప్రేమ జ్యోతిని యేసు క్రీస్తుని వెలిగించటానికి ప్రభు దేవా నిన్ను ప్రకటించటానికి మమ్మల్ని పిలుచుకున్నందుకు దానికి తగినటువంటి నాయన సిద్ధపాటు, తగినటువంటి కష్టపడే మనస్సు తండ్రి మాకు ఇవ్వండి ప్రభా. నాయన అలసట అనుకోకుండా, శ్రమ అనుకోకుండా, సమయం అనక అసమయం అనక నీ కొరకు నాయన తండ్రి ప్రయాసపడడానికి మాకు నీ సహాయం పంపించండి. ఈ రోజు మీరే వాక్యం ద్వారా మాట్లాడండి, మీరే సహాయం చేసి నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభు రక్షకుడైన యేసు నామములో వినయపూర్వకంగా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలండి. మరి 5వ రోజులోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఉన్నాడు. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠము దేవుని స్వభావము. అందరూ చెప్తారా ఒకసారి? ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటండి? దేవుని స్వభావము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో సవ్యమైన సంబంధాన్ని కలిగి ఉండాలి అంటే చూడండి, కొంతమంది అంటారు వాళ్ళ మధ్య సంబంధాలు సరిగ్గా లేవండి అంటూ ఉంటారు. మనకి దేవుడికి ఉన్న సంబంధము సరిగ్గా ఉందా, సవ్యంగా ఉందా లేదా అని చూసుకోవాలంటేనంట మనం ఆయన యొక్క స్వభావాన్ని, సహజ గుణాలను మనము తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎలా తెలుసుకోవాలి దేవుడు? మరి 7వ కీర్తన చూస్తే ఆయన ప్రేమ కలిగిన దేవుడా, కరుణించే దేవుడా? అసలు ఆయన్ని ఎలాగా అర్థం చేసుకోవాలి? ఆయన స్వభావాన్ని మనం ఎలాగా అర్థం చేసుకోవాలి?
ప్రియదేవుల లేఖనాలను చదివితే ఆయన ఎప్పుడూ మార్పు చెందే దేవుడు కాదు. ఆయన మార్పు లేనివాడు. ఆయన ఏమన్నాడు? యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనలో మార్పు లేదు. మరి ఆయన ప్రేమాస్వరూపి అని యోహాను తన పత్రికలో రాశాడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడని తెలియచేశాడు. మరి ఎందుకు మరి ధర్మశాస్త్రం దేవుడిచ్చి నువ్వు ఇలా చేస్తే శిక్షిస్తాను అని చెప్పాడు? మనం చదువుకున్నాం కదా, సంఖ్యాకాండం లేవికాండం చూస్తే నిన్ననే చదువుకున్నాం. విశ్రాంతి దినం నాడు సరిగ్గా పాటించకపోతే వాడిని రాళ్ళతో కొట్టి చంపినట్లుగా మనం చూస్తున్నాం. మరి దేవుడు అంత కఠినంగా శిక్షించే దేవుడా? నిజంగా చెప్పాలంటే ఎందుకు మరి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు? ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చాడు? ధర్మశాస్త్రం రాకముందర పాపం అంటే ఎవరికి ఏమీ తెలియదు. ధర్మశాస్త్రం వచ్చాక దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, 10 ఆజ్ఞలు ఇచ్చాడు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళు అందే కానీ దేని రూపాన్ని నువ్వు చేసుకోకూడదు, నీ దేవుడైన యెహోవాని నువ్వు సేవించాలి. అంటే నువ్వు నిజమైన సృష్టికర్తనే సేవించాలి తప్ప నువ్వు సృష్టియమును ఏది చేసుకుని పూజించకూడదు. అలాగే చాలా చెప్పాడు, నరహత్య చేయకూడదు, దొంగిలించకూడదు, అబద్ధం ఆడకూడదు, పరునిది ఏది మీరు ఆశించకూడదు ఇతరులది అని చెప్పి కొంచెం 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు దేవుడు కండిషన్స్ పెట్టాడు. నువ్వు ఈ ఆజ్ఞ పాటించకపోతే ఇలాగా శిక్షించబడతావు అని దేవుడు అక్కడ ప్రతిదానికి ఒక పనిష్మెంట్ పెట్టాడు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మరి అంటే, పాత నిబంధన ధర్మశాస్త్రం మనం అర్థం చేసుకోవాలంటే, ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని బట్టి దేవుని స్వభావం అర్థం చేసుకోవాలంటే మనం చిన్నపిల్లల పెంపకాన్ని మనం ఆలోచన చేయాలి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు చెయ్యకూడని పనులు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? వాళ్ళని దాని గురించి వివరిస్తారా? ఇది వాళ్ళు మంట దగ్గరికి వెళ్ళిపోతారు అనుకో, వెళ్ళొద్దు అని పక్కకు లాగుతారు. మళ్ళీ అలాగే వెళ్తే మళ్ళీ పక్కకు లాగుతారు, మళ్ళీ మూడుసార్లు అయితే ఒక్కటి వేస్తారు. అవునా కాదా? ఎందుకు? వాడికి ఈ మంటల్లో పడితే వచ్చేటటువంటి ప్రమాదం వాడికి వివరించడానికి వాడి వయసు సరిపోదు, వాడికి అర్థం కాదు. ఒరే ఇది మంటలు రా, ఇవి కాలుతాయిరా అంటే వెళ్ళొద్దని చెప్తే అర్థం కాదు అని చెప్పి, అంటే వాళ్ళు చెయ్యొద్దన్న పని చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? పనిష్మెంట్ ఇస్తే ఓహో ఇలా చేస్తే మనకి దెబ్బలు తగులుతున్నాయి కనుక మనం ఇలా చేయకూడదు అన్నమాట అని అర్థమవుతుంది. సేమ్ అలాగే దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు తప్ప మనం నష్టపోవాలని, మనం మనల్ని శిక్షించాలనే ఉద్దేశంతో ఇవ్వలేదు. అంటే మనం నడుస్తున్నప్పుడు మనం ప్రమాదం వైపు వెళ్ళిపోతున్నాం, నువ్వు అలా వెళ్ళకూడదు అని ఒక పనిష్మెంట్ దేవుడు ఇచ్చాడు తప్ప ప్రేమతోటి. అందుకని ధర్మశాస్త్రం కూడా ప్రేమతోనే వ్రాయబడింది. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రేమతోనే చేశాడు. ఎందుకంటే మనం ఆయన ఆయన అంతే కదా, పిల్లల్ని మనం వదిలేసాం అనుకోండి, తిన్నగా వెళ్ళి మంటలో పడతారు పడరా? మంటలు ఎలా కనపడితే చెప్పండి? దగదగ మెరుస్తూ ఆకర్షణీయంగా కనపడుతుంది వాళ్ళకి. వాళ్ళకి అది కాలిపోతాం, అది ప్రమాదం అనే విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి పరుగు పరుగున వెళ్ళిపోతారు. మనం అది ఆపకపోతే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని మనం పోగొట్టుకుంటాం. దేవుడు కూడా అలాగే మనల్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక ధర్మశాస్త్రంలో కొన్ని విధులు ఇచ్చి మీరు ఇలా చెయ్యండి, చెయ్యకపోతే మీకు తన్నులు తగులుతాయి అన్నట్టుగా చెప్పాడు అనమాట ఒక రకంగా. కానీ అందుకే అంటాడు రోమీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో, ఏలయనగా, చదవండి, తీసిన వాళ్ళు చదవండి, రోమా 5:13.
ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చిన
ఏలయనగా ధర్మశాస్త్రం వచ్చిన కనుక పాపము లోకములో ఉండెను, కానీ ధర్మశాస్త్రం లేనప్పుడు హల్లెలూయా.
పాపము లోకములో ఉండెను. గాని ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు.
అంటే ధర్మశాస్త్రం రాకముందు పాపం ఉన్నది. అంటే అంతకుముందు అబద్ధాలు ఆడారు, అంతకుముందు నరహత్యలు చేశారు, కయీను చంపలేదు, కయీను హేబెలును చంపలేదు. మొట్టమొదటి ఆదాము కొడుకే పెద్దవాడు చిన్నవాడిని చంపేశాడు. పాపం నరహత్య లేదా? ఉన్నది. కానీ ఇది పాపము అని ఆరోపించబడలేదు. అందుకే వాడు చాలా ఫ్రీగా మాట్లాడుతున్నాడు. కయీను దేవుడితో చాలా అలవాటు ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు కదా. అరే బాబు మీ తమ్ముడు ఎక్కడా అంటే నేనే కావాలో అన్నాను, చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నాడు దేవుడితోటి. దేవుడు ఆదామవ్వలతోటి ఏదెను తోటలో మాట్లాడినట్టే ఏదెను తోట నుంచి బయటికి పంపేసినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడుతూనే వచ్చాడు. ఎందుకంటే దేవుడు తన పిల్లలతోటి సహవాసం అంటే ఇష్టం. ఎవరు ఇప్పుడు తల్లిదండ్రులు తమల్ని వదిలేసి పిల్లలు పట్టించుకోకపోతే బాధపడుతున్నారా లేదా? నువ్వు ఎలా ఉన్నావమ్మా అని అడగట్లేదు, నువ్వు ఎలా ఉన్నావు నాన్న అని అడగట్లేదు అని బాధపడుతున్నారా లేదా? సేమ్ అలాగే కన్న తల్లి తండ్రి కంటే ఉన్నతమైనటువంటి సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు మనతో సహవాసాన్ని కలిగి ఉండాలని ఇష్టపడేటువంటి స్వభావం కలిగిన వాడు. సేమ్ మనలాగే. మనం అంటే మనలాగా దేవుడు కాదు, దేవుళ్ళలాగా మనం ఉన్నాం కనుక మనలాగే ఆయనలా మనం ఉన్నాం కనుక మనం అర్థం చేసుకోవడం ఈజీ. ఆయన స్వభావం మనలో ఉంది. మన పిల్లల్ని మనం దూరం చేసుకోవడానికి ఇష్టపడనట్టే దేవుడు కూడా తన పిల్లల్ని దూరం చేసుకోవడానికి ఇష్టపడాడు. కాబట్టి సామదాన భేద దండోపాలన్నట్టుగా ఇవన్నీ ఉపయోగించి పిల్లల్ని ఎలాగోలా దక్కించుకోవాలని తల్లిదండ్రులు ప్రయత్నం చేసినట్టు తండ్రి అయిన దేవుడు కూడా ధర్మశాస్త్రం ఇచ్చి దానికి కొన్ని విధులు ఇచ్చి మన దగ్గర చేసుకోవాలని చేశాడు. ఒరే బాబు, ఇప్పుడు దాకా నీకు పాపం అని తెలియదు కదా, అందుకని చెప్తున్నాను, ఇది పాపం, చేయకండి, నరహత్య చేయకూడదు, చేస్తే కనుక అది పాపము అంటారు దాన్ని, దీనికి శిక్ష విధిస్తాను అని చెప్పి దేవుడు తర్వాత ధర్మశాస్త్రం చెప్పాడు. కనుక కొన్ని పర్యాయాలేమో తీర్పు తీర్చినప్పుడు శిక్షతోను, కొన్ని పర్యాయాలేమో మరణదండనే ఉంది ధర్మశాస్త్రంలో.
ఎందుకంటే పాపాన్ని అదుపులో పెట్టడానికి దేవుడి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, అంతే కదండి. రోజుకో కొత్త రూల్ ఎందుకు వస్తుంది చెప్పండి? ఇదివరకు బయోమెట్రిక్లు ఉన్నాయా? టైంకి వెళ్ళి సంతకం పెట్టడం మానేస్తే ఏమొచ్చింది? బయోమెట్రిక్ వచ్చింది. ఇన్ టైం వెళ్ళి పని చేయకపోతే నిఘా ఎక్కువైంది, అవునా కాదా? అంటే మనిషి పక్కకి వెళ్ళిపోతూ ఉంటే అదుపు చేయాల్సిన పరిస్థితి వస్తున్నప్పుడు రకరకాల సిస్టమ్స్ లోకల్లో మనం చూస్తూ ఉంటాం. ఇదివరకు ఉండేవి కాదు, ఇప్పుడు చాలా కొత్త కొత్తవన్నీ రావడానికి కారణం ఏంటి? అదుపులో పెట్టడానికి. దేవుడు కూడా మానవుల్ని అదుపులో పెట్టడానికి, పాపమును అదుపులో పెట్టడం కోసం దేవుడు ఏం చేశాడంటే ధర్మశాస్త్రాన్ని, విధులను ఇచ్చి శిక్షను, తీర్పును, లేకపోతే కొన్ని మరణదండన అన్ని కూడా వివరించడం జరిగింది. అయితే అంతకుముందు పాపం చేశాడు, కానీ పాపం వాళ్ళ మీద మోపబడేది కాదు. అంటే వాడి మనస్సాక్షిని బట్టి వాడు పశ్చాత్తాపడటమా, లేకపోతే మళ్ళీ వాడి పరిస్థితిని సరి చేసుకోవడము, దేవుడితో వాడు కనెక్ట్ అయ్యి వాడు చేసుకునేవాడు, లేకపోతే వాడి గతి వాడిదే. కానీ ఎప్పుడు ధర్మశాస్త్రం వచ్చిందో ఇది పాపము, ఇది పాపము, ఇది పాపము, పాపం అని జమ చేయబడడం మొదలెట్టింది. జమ అవడం మొదలుపెట్టింది. అంటే పాపం మోపబడడం మొదలెట్టింది. కాబట్టి పాపం మోపబడినప్పుడు ఆ ఖాతాలోకి ఎన్ని పాపాలు చేరిపోతే అంత శిక్షకి అర్హుడు కదా. కానీ ఈ యొక్క శిక్ష భరించడానికి మనిషికి ఇంకా ఎన్ని ఎన్ని పాపాలు, మళ్ళీ అది అదుపు తప్పిపోయింది. ధర్మశాస్త్రాన్ని కూడా వాళ్ళు ఏం చేశారు? పాపము చేస్తూ ధర్మశాస్త్రాన్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే క్యాజువల్ చేసేసారు. అంటే పాపం చేయడం, వచ్చి బలి అర్పించడం, లేకపోతే ఇచ్చేయడం, దేవునికి వ్యతిరేకంగా దాన్ని, అంటే దేవుని ప్రేమకు వ్యతిరేకంగా దాన్ని ఎక్స్పోజ్ చేయడం మొదలుపెట్టారు. దేవుడు కనికరం గలవాడైతే ఎందుకు శిక్షిస్తాడు? ఆ రోజు మరి ఏం జరిగింది? ఆకాను అనే ఒక వ్యక్తి, కోరహు, దాతాను, అబీరాము అనేటువంటి వ్యక్తులు దేవునికి వ్యతిరేకంగా చేసిన పనికి దేవుడు శిక్ష విధించాడు వాళ్ళకి. ఆకాన్ని అయితే రాళ్ళు పెట్టి కొట్టి చంపేశారు. వద్దన్నాడు, ఒరే ఆ యెరికో పట్టణం శాపగ్రస్తమైన పట్టణం, అందులో ఏది తీసుకోకంటారా అంటే ఒకటి తీసుకున్నాడు. దేవుని వ్యతిరేకంగా అన్యాగ్ని ఏది అర్పించదర్రా అంటే కొంతమంది అర్పించారు. మరి దేవుడు శిక్షించకుండా ఎలా ఉంటాడు? వాళ్ళని శిక్షించడం చూసి సర్వ సమాజం దేవునికి వ్యతిరేకంగా, మోషేకి వ్యతిరేకంగా మా వాళ్ళందరినీ చంపేశారంటున్నారట. మొన్న మంచి ఒక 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 చూశాను ఒకటి, నేను నాకు బాగా మనసుకు హత్తుకుంది. అంటే ధర్మం కరెక్ట్ చెయ్యని వాళ్ళు 10 మందికే లోకం ఓటేస్తుంది. కరెక్ట్ చేసిన వాడు ఒక్కడైతే వాడిని ఒంటరి చేసేస్తుంది. కరెక్ట్ చేసిన వాడు ఒక్కడే అయితే వాడిని ఒంటరి చేసేసి, కరెక్ట్గా లేని వాళ్ళు 10 మంది ఉంటే వీళ్ళకే సపోర్ట్ చేస్తుంది లోకం.
కాబట్టి ఆ రోజు కరెక్ట్గా లేని వాళ్ళని దేవుడు శిక్షిస్తే, ఈ కరెక్ట్గా లేని వాళ్ళందరికీ సపోర్ట్ ఉన్న కరెక్ట్గా లేని వాళ్ళందరూ కూడా దేవునికి మోషేకి వ్యతిరేకంగా మా వాళ్ళందరినీ కూడా ఇలాగా భూమి నెరలు విడిచి మింగేసి అలా చేసేసావు, అలా చేసావు, ఇలా చేసావు, నువ్వే తీసుకొచ్చావేంటి, మాకు దేవుడు వేరే ఉన్నాళ్లే అని చెప్పి మోషే మీద తిరుగుబాటు చేశారు. మోషే మీద చేసామనుకున్నారు కానీ మోషేతో దేవుడు అన్నాడు, నా మీద వాళ్ళు చేస్తున్న మాటలన్నీ కూడా నేను వింటున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. మోషే అంటాడు, నా మీద అన్నాడు, నేనే పాటి వాడిని, మీరు అనేటువంటి మాటలన్నీ కూడా దేవుడికి వినబడుతున్నాయి, మీ సణిగే సణుగులన్నీ దేవుడికి వినబడుతున్నాయి అని చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ 10 ఆజ్ఞలు అనుగ్రహించబడే సమయం వరకు కూడా పాపం అనేది మానవులకు వ్యతిరేకంగా దేవుడు దాన్ని ఎత్తిపట్టలేదు. చిన్నపిల్లలు తప్పు చేస్తే అలా ఊరుకుంటారు, మనం చూసి చూడనట్టు, అట్లా దేవుడు కూడా ఊరుకున్నాడు. కానీ మరి ఏం మా ఆదామవ్వలు ఈ లోకంలో పాపం చేసినప్పుడు వాళ్ళని బయటికి పంపేశారు. బయటికి పంపేసేస్తే కొంతమంది అంటారట, వాళ్ళు ఏమీ చేయలేక బయటికి పంపేశాడు దేవుడు అంటారట. దేవుడు ఏం చేయలేక కాదు, వాళ్ళు అక్కడ దేవుడు కరెక్ట్గా రాశాడు, జీవవృక్ష ఫలాలు కూడా తినేసి ఇలా ఎప్పటికీ పాపులుగానే ఇలా నాకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళ కింద మారిపోతారేమో, మళ్ళీ వీళ్ళు నాకు దక్కరేమో అని ఏదైనా తోటలోంచి బయటికి పంపేశాడు. అర్థమవుతుందా నేను చెప్తున్నది? ఏదైనా తోటలో పండు తినద్దన్న పండు తినేసిన తర్వాత వాళ్ళిద్దరికీ దేవుడు బయటికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు అని పంపడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అది కూడా ప్రేమపూర్వకమైనదే. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమించి దేవుడిచ్చిన మహిమను వెలుగును పోగొట్టుకుని దిగంబరులు అయిపోయి భ్రష్ట సంతానం కింద మారిపోయిన వాళ్ళు అక్కడ జీవవృక్ష ఫలం కూడా ఉంది, అది తినేసి వీళ్ళు కూడా సైతాన్లాగా మారిపోతారు. అది దేవుని యొక్క మరి భయం. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఉంచితే తినద్దన్న పండు ఎలాగూ తినేశారు, అంతవరకు కూడా జీవవృక్ష ఫలాలు తినద్దని దేవుడు చెప్పలేదు. జీవవృక్ష ఫలాలు ఎప్పుడు తింటూనే ఉన్నారు వాళ్ళు. కానీ జీవవృక్ష ఫలాల యొక్క లక్షణం ఏంటి? నిత్యము జీవించుండడం. ఇప్పుడు తినద్దన్న పండు తినేసి జీవవృక్ష ఫలం కూడా తినేస్తే ఈ పాపంతో నిత్యం జీవిస్తారంటే సాతాను కింద మారిపోతారు. అది ఎంతవరకు తన బిడ్డలకి అది ఊహించగలడా? తన సంతానము దెయ్యపు సంతానంగా మారిపోతుందంటే దేవుడు ఊరుకోగలడా? తట్టుకోగలడా? అందుకే నా తోటలోంచి బయటికి పంపేశాడు తప్ప అక్కడ ఆదాముని అవని ఉంచడం ఇష్టం లేక కాదు, వాళ్ళు చేసిన తప్పును సహించలేక కాదు.
కానీ వాళ్ళని నిత్యము శాపగ్రస్తులుగా ఉంచడం ఇష్టం లేక బయటికి పంపించి గొర్రె పిల్లని చంపి చర్మము వాళ్ళకి చొక్కాల కింద కుట్టించి బయటికి పంపించి మళ్ళీ వాళ్ళతో కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. మాట్లాడకపోతే ఎలాగా, వాళ్ళకి ఇంకొకళ్ళు తెలియరు. ఈ దుష్టుడు అయినటువంటి సర్పము రూపంలో సాతానుతో మాట్లాడక వాళ్ళు నష్టపోయామని తెలిసాక మళ్ళీ వారితో మాట్లాడతారా? మాట్లాడరు, అంతే కదా. దెబ్బతిన్నాక మళ్ళీ వాళ్ళ ఆ దగ్గరికి మనం వెళ్తామా? వెళ్ళము. కానీ దేవుడితో మాట్లాడటం మీకు రోజు అలవాటు కాబట్టి దేవుడు అలవాటును పోగొట్టుకోలేదు, వదలలేదు. అయినా బాధ వచ్చింది, కోపం వచ్చింది, కానీ వేరే దాన్ని వేరే అడ్జస్ట్మెంట్ చేసి వేరే పని చేసి మళ్ళీ దేవుడు సహవాసాన్ని కొనసాగించాడు. కనుకే కయీను వచ్చి హేబెల్ చెప్పేస్తే ఏమడిగాడు? నీ తమ్ముడైన హేబెల్ ఎక్కడున్నాడు, వేర్ is your brother అని కయీను అడిగాడు. చాలా క్యాజువల్గా అడిగినట్టే ఉంది కదా అది. అప్పుడు వాడు చెప్పిన సమాధానం కూడా ఎంత ఇదిగా ఉంది, తప్పు చేశాననే భావం కూడా వాడికి లేదు. ఎందుకంటే అప్పటికి నరహత్య అనేది పాపం అనేటువంటి విధానం ఏమీ లేదు. వాడు నేను ఇచ్చిన కానుక కంటే మంచి కానుక దేవుడికి ఇచ్చేశాడు, దేవుడు వాడు ఇచ్చిన కానుక అంగీకరించేశాడు, నేనేమో సరిగ్గా ఇవ్వలేదు, వాడి మీద నాకు అసూయ వచ్చింది, చంపేస్తానని చంపేశాడు అంతే. అంటే వాడిని కొడితే పోతాడని వాడికి తెలుసు తెలుసు మొత్తానికి. అలాగా ఏమైందంటే ఆజ్ఞాతిక్రమం నుంచి 1 1 1 1 1 1 వాళ్ళకి వర్తింపజేస్తూ వచ్చేసి అప్పుడు నరహత్య అనే పదం లేదు, కానీ నరహత్య జరిగిపోయింది. జరిగిపోయి దేవుడితో చాలా మాట్లాడేస్తున్నాడు అనమాట. భయం లేకుండా చెప్తున్నాడు, ఏంటి నా తమ్ముడు కావాలి నేను కావాలి వాడినా అంటే వాడికి కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. ధర్మశాస్త్రం వచ్చింది ఇప్పుడు, తర్వాత పశ్చాత్తాపం వచ్చింది. హల్లెలూయా. తప్పు చేసినప్పుడు దావీదు ఎన్నోసార్లు 51వ కీర్తనలో చూస్తే ఎంతో పశ్చాత్తాపడతాడు. నేను ఎంతో పాపం చేశాను, హిస్సోపుతో నా పాపాన్ని కడుగు, నీ పరిశుద్ధాత్మ నా నుంచి దూరం చేయకు అని ఎంతో మొరపెడతాడు. ఎందుకు? ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా తను పాపం చేశాడు, నరహత్య చేశాడు, ఊరియాను చంపించాడు, బత్షెబ భర్త అయినటువంటి ఊరియాను చంపించాడు. చంపించడాన్ని బట్టి పాపం చేసినటువంటి ధర్మశాస్త్రం నరహత్య అనేది పాపం అని చెప్తాను కనుక దావీదు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు అతన్ని మళ్ళీ క్షమించి అంగీకరించినట్లుగా, అంటే కొద్దిపాటి శిక్ష వేశాడు. ఆ పుట్టిన బిడ్డ చనిపోయాడు, కానీ దావీదుని మాత్రం మళ్ళీ యాక్సెప్ట్ చేశాడు. హల్లెలూయా. కనుక అప్పుడు అసలు కయ్యనికి అది నరహత్య అనే విషయమే తెలియదు, మామూలుగా చంపేశాడు అంతే. కానీ దావీదుకి వచ్చేసరికి అది ధర్మశాస్త్రానికి వ్యతిరేకమని తను ప్రాయశ్చిత్తం చేసుకోవాలని తనకు అర్థమైంది. అర్థమయ్యి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. ప్రియమైన, అయితే ఇంక మూడవది వచ్చేసరికి కొత్త నిబంధన ఏమొచ్చిందండి? కొత్త నిబంధన. ఆదాము ముందర మనస్సాక్షిని బట్టే బ్రతికారు.
మోషే ముందర, మోషే దగ్గర నుంచి ధర్మశాస్త్రం వచ్చింది. మరి ధర్మశాస్త్రం కూడా ఏం చేసింది? మనిషిని నీతిమంతుడిగా తీర్పు తీర్చలేకపోయింది, మార్చలేకపోయింది. మార్చలేకపోయినప్పుడు దేవుడు ఏం చేశాడంటే మన పట్ల తన ప్రేమను వెల్లడిపరచడం కోసం శుద్ధీకరించేటటువంటి ఒక ప్రక్రియను చేపట్టాడు. హల్లెలూయా. ఎలాగా చూడండి, మనం ఇంకను చూడండి 5 రోమీయుల పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. అయితే దేవుడు మన ఎడ తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
వెల్లడి ఎట్లనగా మనమింకను మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు.
ఎట్లనగా, గట్టిగా చదవాలి, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిన. Hallelujah. It is different love అనమాట. అంటే వీళ్ళకి పాపం అంటే తెలిసినా కూడా చెయ్యలేని, చెయ్యకుండా ఉండలేని దౌర్భాగ్య స్థితిలో వీళ్ళు ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు. వీళ్ళు ఇంకా పాపులుగా ఉండగానే నా ప్రేమను వీళ్ళకి వెల్లడిపరచాలి. హల్లెలూయా. నా ప్రేమ ఏంటో వీళ్ళకి అర్థమైతే వీళ్ళు మారతారు. అది దేవుడు అనుకున్నటువంటి ఒక ఆలోచన. అందుకని దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తుని మన కొరకు ఈ లోకానికి పంపించి మన పాపముల కోసం ఆయనకి మరణ దండన లేదా మరణ శిక్షణకు ఆయన అప్పగించారు. శిలువ మీద ఆయన బలి అయిపోయారు. ప్రియమైన బిడ్డలారా, కనుక దేవుడి ప్రేమను అర్థం చేసుకోవాలి అంటే దేవుడి స్వరమును వింటూ ఉండాలి. హల్లెలూయా. అంటే దేవుడి స్వరం వింటూ ఉంటేనే అక్కడ నిజంగా తప్పు చేశాననే భావం లేకపోతే నీతో అంతే కదా. దేవుడు మనం సాధారణంగా ఏం చేస్తాం, ఎవరి మీదైనా మనకి బాధ కలిగితే కొంచెం దూరం అవుతాం, అవునా కదా? దేవుని యొక్క సహవాసం కూడా మనకి నేర్పిస్తుంది, నువ్వు కరెక్ట్ ట్రాక్లో ఉన్నావో రాంగ్ ట్రాక్లో ఉన్నావో, లేకపోతే దేవునికి అనుకూలంగా నువ్వు నడుస్తున్నావో, దేవునికి బాధ పెట్టే ట్రాక్లో నడుస్తున్నావో దేవుని యొక్క స్వభావం మనకి తెలియజేస్తుంది. హల్లెలూయా. అందుకని దేవుడు అనుకున్నాడు, ధర్మశాస్త్రం తర్వాత మానవుడు ధర్మశాస్త్రాన్ని బట్టి రక్షించబడలేకపోతున్నాడు. ఎందుకంటే పాపము చేయడానికి అలవాటు పడిపోయి, అతిక్రమం చేయడానికి అలవాటు పడిపోయి, ఈ లోకంలో ఉన్నటువంటి దాని ఆకర్షణకే ప్రాధాన్యత ఇచ్చి తనను, తన యొక్క ఉచితమైన కృపను, తన ప్రేమను అర్థం చేసుకోలేని మనిషికి ఏమైందంటే తనకు ఒక రక్షకుడు అవసరం. మనిషికి ఎవరు అవసరం? ఒక రక్షకుడు అవసరం. అందుకని ఈ రక్షకుడి ద్వారా వాడు ఏం చేయాలంటే తగ్గించుకోవాలి. ఈ రక్షకుడి దగ్గర ఏం చేయాలి? తను తాను తగ్గించుకొని పాప క్షమాపణను బహుమానంగా పొందుకోవాలి. హల్లెలూయా. ఏం పొందుకోవాలి? పాప క్షమాపణను బహుమానంగా పొందుకోవాలి. అంటే ఇప్పుడు మనిషికి ఒక స్ట్రాంగ్ ఫోర్ట్, అంటే ఒక బలమైన దుర్గము, కోట అవసరం. వాడిని అందులో పెట్టాలి. ఎవరు వస్తారు? దేవుడు దాని కొరకు. మరి అంటే పాపముతో ఉన్నవాడికి దేవుడికి కనెక్షన్ అవదు. అవుతుందా? అవదు. కానీ పాపముని చూడండి, హంస ఏం చేస్తుందంట? పాలను మాత్రమే తీసుకుని నీళ్ళు వదిలేస్తుందంట. పాలను మాత్రమే తీసుకుని నీళ్ళు వదిలేస్తుందంట. పాలు ఒక్కటే తాగుతుందంట. పాలు నీళ్లు కలిపేసిన పాలు పెడితే హంసకి ఆ టెక్నిక్ ఇచ్చాడు దేవుడు, పాలు ఒకటి తాగి నీళ్ళు వదిలేస్తుంది. అంటే ఇప్పుడు పాపిలో నుంచి పాపాన్ని తీసేయాలి. హల్లెలూయా. ప్రతి మానవుడు పాపి. ఈ పాపిలో నుంచి పాపమును తీసివేసి వాణ్ణి పరిశుద్ధుడుగా ఉంచాలి. హల్లెలూయా. అది దేవుని యొక్క సంకల్పం, అది దేవుని స్వభావము, ప్రేమ స్వభావం. ఆ ప్రేమ స్వభావంతో దేవుడు ఏం చేశాడంటే మానవునికి తన ప్రేమను చూపించాడు. తన అద్వితీయ కుమారునిగా యేసుక్రీస్తుని లోకానికి ఆయన పంపించి ఆయన ఏం చేశాడంటే, ఈ మతము కాదు, ఈ యొక్క విధులు కాదు, న్యాయ విధులు కాదు, ధర్మశాస్త్ర విధులు కాదు, కృపలో నేను మిమ్మల్ని నా కుమారుని ద్వారా రక్షిస్తాను. అందుకే అంటాడు, ఎందరైతే తన అంగీకరించిరో వారికందరికీ, అనగా ఆయన నామమునందు, అంటే యేసు క్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ ఆయన పిల్లలు అవ్వడానికి అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. అది దేవుని కనికరము కలిగినటువంటి ప్రేమ. అంటే unfit, we are unfit to be his people and his children. But ఆయన ఒక ప్రత్యేకమైన ఏర్పాటు, తన కుమారుణ్ణి పంపించి ఆ కుమారుడి స్వారూప్యంలోకి మన్ని మార్చుకుని తన పిల్లలుగా చేసుకుంటాడంట. దేవునికి స్తోత్రం. ఎంత పెద్ద ప్రణాళిక రచించాడు, ఎంత గొప్ప ప్రణాళిక రచించాడో దేవుడు మనం అర్థం చేసుకో. కాబట్టి ఎందువల్ల చేయాల్సి వచ్చిందంటే, మన పాపముల నుంచి మన క్రియల ద్వారా రక్షించుకోవడం అసాధ్యం. నిజమే, ఒక పాపం చేసామండి, పొరపాటున రోడ్డు మీద వెళ్తే ఎవరినో గుద్దేశాం, పోయాడే అనుకుందాం, వెనక్కి తీయగలమా? నేను పొరపాటు గుద్దేసంటే కుదురుతుందా? పోని. అసలు మన వల్ల జరిగే పొరపాట్లకి ఏం శాంతి చేయిస్తాను చెప్పండి? చేయగల శాంతి ఏమన్నా ఉందా? ఏమీ లేదు.
ఆ శాంతినే దేవుడు యేసుక్రీస్తు శిలువ యాగం ద్వారా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మన పాపం నుంచి మన క్రియలో రక్షించుకోలేము కనుక దేవుని స్థాయిలో ఉన్న పరిశుద్ధతను చేరుకోలేము. దేవుడేమో పాట పాడతాం కదా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడైన దేవుడి పరిశుద్ధతను అందుకోలేము. మన పాపాల నుంచి విడిపించుకోగల శక్తి మనకి లేదు. మన తప్పులు మనం చేయకుండా ఉండలేని బ్రతుకు మనకి లేదు. మనంతట మనం మానే పరిస్థితి లేదు. ఏది నీతి అంటాము, ఏది అనీతి అంటాము, ఏది తప్పు అంటాం, ఏది తప్పు కాదంటాం, ఇవన్నీ వీళ్ళు యోచించే కలిగినటువంటి జ్ఞానము కూడా మన దగ్గర లేనప్పుడు దేవుడు ఏం చేశాడంటే నీ పాప క్షమాపణ కొరకు కనికరము మనకి అవసరమై ఉన్నది అని దేవుడు గమనించి మనకి ముందుగా ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రం తర్వాత యేసు క్రీస్తుని మన కొరకు ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు లేకుండా మనకి ఏమి లేదండి, పాప క్షమాపణ లేదు, పరిశుద్ధ జీవితం కూడా లేదు.
పాపక్షమ లేదు. లేదు.
అంటే దేవునికి అనుకూలమైనటువంటి జీవితం కూడా లేదు. అందుకే ఆయన అడిగారంట, వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీ వచ్చి ఆమె రాళ్లతో కొట్టమని ధర్మశాస్త్రం చెప్తుంది అని అందరూ వచ్చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు నేల మీద రాసుకుంటూ ఉన్నారంట. రాసుకుంటూ ఉండి ఏమన్నారు? నువ్వేం చేయమంటావు?
మీలో పాపం
నువ్వు స్వయంగా దేవుని కుమారుడు అని చెప్తున్నావు కదా, దేవుడే కదా ధర్మశాస్త్రం ఇచ్చాడు మోషే ద్వారా, ఏం చేయమంటావు నువ్వు అని అడిగారంట. మీలో పాపము లేనివాడు రాయి వేయండి.
రాయి.
ఆయన లేదు, ఆయన రాయి వేయలేదు. ఆయనకి రాయి వేసే అధికారం ఉన్నా వేయలేదు. ఎందుకంటే ఆయన ప్రేమించడానికి, క్షమించడానికి, దేవుని యొక్క ప్రేమని లోకంలో ప్రకటించడానికి వచ్చాడు. ఏమ్మా ఎవరు నీ మీద రాళ్ళేయలేదా అంటే వేయలేదు ప్రభు అంటే నేను కూడా నీ మీద వేయను, ఇక మీదట పాపము చేయకు. హల్లెలూయా. అంటే lead a holy life from now onwards. ఇప్పటి నుంచి నువ్వు ఒక పరిశుద్ధ జీవితాన్ని జీవించు, నేను అది గ్రాంట్ చేస్తున్నాను, నా క్షమాపణ ద్వారా అది నీకు నేను ఇస్తున్నాను. Live the filthy life, ఆ నీచమైన బ్రతుకును వదిలిపెట్టేసి ఒక అద్భుతమైన పరిశుద్ధ జీవితాన్ని జీవించు, నా క్షమాపణ నీకు నేను ఇస్తున్నానని ఆయన చెప్పాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దేవుని యొక్క ప్రేమను మనము ఎలాగా దేవుని ప్రేమను నిజంగా గ్రహిస్తేనంట ఆయన స్వభావమే ప్రేమ. దేవునికి స్తోత్రం. ఆయన స్వభావమే కనికరము. ఆయన స్వభావము కోపము కూడా ఉంది. కానీ ఏమన్నాడు? నా కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, నా దయ ఆయుష్కాలం ఉంటుంది. మీరు మళ్ళుకోకపోతే నాకు కోపం వస్తుంది తప్ప, మీరు నా మాట వింటే, నా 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 వైపు మళ్ళుకొని మీరు జీవిస్తే నా కృప సదాకాలం మీకు తోడుగా ఉంటుంది, నేను మీకు తోడై ఉంటానని చెప్పాడు. యిర్మీయాతో అంటాడు, నేను మీ కొరకు ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు, రాబో కాలం నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే, హానికరమైనవి కాదు. మీరు నాకు మొర్ర పెట్టండి, ప్రార్థన చేయండి, మీరు నాతో ఉండండి, మీకు నేను గొప్ప కార్యాలు చేస్తానని చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్నపిల్లల్ని పెంచినట్టుగా దేవుడు మనల్ని పెంచాలని ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. కానీ మరి అయోగ్యమైనటువంటి జీవితాలతో, పాపములతో, అతిక్రమములతో మనం నశించిపోతున్నప్పుడు ఆయన స్వభావం చాలా సున్నితమైనది. ఆ స్వభావము తట్టుకోలేక 39 కొరడా దెబ్బలు తినడానికి ఇష్టపడింది. ఈ లోకంలో శరీరధారిగా రావడానికి ఇష్టపడింది. ఆ ప్రేమ నీ కోసం నా కోసం ముళ్ళ కంపలతో ఉన్నటువంటి కిరీటాన్ని ధరించుకోవడానికి ఇష్టపడింది. ఆ ప్రేమ మనకు రావాల్సిన శిక్ష తన మీద తీసుకోవడానికి ఇష్టపడింది. తను ఆ శిక్ష తీసుకుని ఆ ప్రేమతో తన క్షమాపణ మనకు ప్రకటించడానికి ఇష్టపడింది. హల్లెలూయా. కనుక ఈ ప్రేమే ఆయన స్వభావము. కనుక మనము ఆయన యొక్క స్వభావాన్ని ఎరిగి మన జీవితంలో ఆయనకి ఇష్టలుగా జీవించాలని, అంతేకాదు మన ఆయన ప్రేమను ప్రజలందరికీ కూడా పరిచయం చేసేవారుగా మనం ఉండాలని ప్రభు పేర తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.